విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఇది జనరల్గా ఏంటంటే ఒక్క ఫోన్ కాల్తో ముప్పై లక్షలు పోగొట్టుకున్నటువంటి పీహెచ్డి స్కాలర్ అంటూ కూడా ఒక ఇది. ఎందుకంటే ఫోన్ కాల్ వస్తే ముప్పై లక్షలు ఎందుకు ఎలా పోగొట్టుకుంటారని మనలో చాలా మందికి అయితే సందేహం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగే కొద్దీ కొత్త తరహా మోసాలు, కొత్త తరహా దందాలు అయితే మొదలు పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి అదే తరహాలో కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు కొత్త తరహా నేరతో నేరాలతో కూడా సైబర్ కేటుగాలు అయితే విజృంభిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇష్టానుసారంగా వాళ్ళు ఏం చేస్తుంటారు, ఫోన్స్ నంబర్లు సేకరించి కొత్త కొత్త ఆ స్కాముల పేరుతో కూడా బాధితులను కూడా వాళ్ళని బెదిరించి డబ్బులు అయితే కాజేస్తున్నారు ఈ సైబర్ నేరగాలని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రకరకాలైనటువంటి పనులు చేసుకుంటూ వాళ్ళ పని ఏంటంటే ఎలాగైనా సరే పది మందిని టార్గెట్ చేస్తే అందులో ఒకరు దొరికినా చాలు అనేటువంటి ఆ దీంట్లో ఈ సైబర్ నేరగాళ్ళు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి తాజాగా హైదరాబాద్కు చెందినటువంటి ఓ ఐఐటి పీహెచ్డి స్కాలర్షిప్ స్కాలర్షిప్ విద్యార్థి ఖాతా నుంచి కూడా ముప్పై లక్షల రూపాయలు ఇక్కడ కాజేశారు సైబర్ నేరగాళ్ళు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కనుక మనం చూసినట్లయితే ఇది దేశవ్యాప్తంగా పార్సెల్ పేరుతో, అంటే ఈ పార్సెల్ పేరుతో కూడా ఆ సైబర్ నేరగాళ్ళు కొత్త తరహా బాధితులను కూడా అంటే కొత్త తరహాగా స్కాములకు కూడా తెరలేపుతున్నారు. పార్సిల్ పేరుతో అంటే ఏంటంటే ఇక్కడ మనం ఒకసారి ఆలోచించాలి, వివిధ రకాలైనటువంటి బాధితులకు ఫోన్లు చేస్తూ అంటే బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటికి కూడా మీరు ఎవరు కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి పని లేదు. నకిలీ పోలీసు అధికారులు అవతారం ఎత్తుతూ కొంతమంది అయితే వస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా వందలాది మంది బాధితుల దగ్గర నుంచి కూడా కోట్ల రూపాయలు అయితే కాజేస్తున్నారు. ఈ నకిలీ పోలీసులు కూడా ఉన్నారు. అసలు ఎవరు పోలీసులు ఎవరు పోలీసులు కాదో మనం తెలుసుకోవాలంటే కొంత కష్టంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు నిజంగా నకిలీ పోలీసులా కాదా అనేది కూడా మనకు చాలా మందికి తెలియదు. మొన్న రీసెంట్గా మనం కూడా చూసాం, ఒక అమ్మాయి ఏకంగా తను వాళ్ళ ఊర్లో నాకు ఉద్యోగం వచ్చేసింది రైల్వే దీంట్లో అంటూ కూడా చెప్పుకొని సొంతంగా ఆ ఊర్లో మహిళా దినోత్సవ సందర్భంగా కూడా అమ్మాయికి మన ఆ అమ్మాయికి ఘన సన్మానం కూడా చేశారు. ఆ ఊర్లో కావచ్చు ఏకంగా తను పోలీస్ డ్రెస్ వేసుకొని ఏకంగా రైల్వే ఆఫీస్లో కూడా కొంత ఫైల్స్ అవన్నీ కూడా ఏదో పెద్ద ఎంక్వైరీ ఆఫీసర్ లాగా వెళ్ళి అక్కడ చేసింది. చివరికి కొంతమందికి రైల్వే నల్గొండ రైల్వే పోలీస్ పోలీసులు కొంత అనుమానం వచ్చి పూర్తి వ్యవసాయ వివరాలు సేకరిస్తే ఆ అమ్మాయి పోలీస్ అవ్వాలని కలలు కనింది. ఎంతో కష్టపడి చదివినా కానీ రాకపోవడంతో అప్పటికి చివరికి తనకు ఆ కోరిక తీర్చుకోవడం కోసం ఆ డ్రెస్ వేసుకొని నిజంగా పోలీస్ ఆఫీసర్ లాగానే చేసిన దందా కూడా మనం చూసాం. ఇదే తరహాలో ఇప్పుడు కూడా పోలీసుల అవతారం ఎత్తు ఇలా పార్సిల్ల పేరుతో మనం చూస్తూనే ఉంటాం. ఇటువంటివి అయితే చేస్తూ ఉన్నారు. అంటే నకిలీ పోలీస్ అధికారులు అవతారం ఎత్తుతూ దేశవ్యాప్తంగా వందలాది మంది దగ్గర కూడా కోట్ల రూపాయలు అయితే కొల్లగొట్టారు. ఇదే అంశానికి సంబంధించి ఇటీవల మనం కనుక చూసినట్లయితే ఒక ఆర్టీసీ ఎండి విసి సజ్జనార్ గారు సోషల్ మీడియా వేదిక కూడా దీనికి సంబంధించి సజ్జనార్ సార్ కూడా తెలియచేశారు. అలాగే తాజాగా హైదరాబాద్కు చెందినటువంటి ఐఐటి పిహెచ్డి స్కాలర్ విద్యార్థి ఒక ఆగంతకుడు నుండి కూడా కాలు వచ్చింది. ఈ కాలు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు ఏమనేది కూడా చూద్దాం. తమ కొరియర్ సర్వీస్ నుండి కూడా మాట్లాడుతున్నాం అనేసి కూడా ఆ విద్యార్థికి అయితే ఆ తెలిపారంట, మేము కొరియర్ సర్వీస్ నుండి మాట్లాడుతున్నామని. ఈ పార్సిల్లో కొన్ని అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని కూడా మభ్యపెట్టారు. ఎలాంటి వస్తువులు ఉన్నాయో తెలపాలనేసి కూడా విద్యార్థి కొరియర్ వారిని ఎదురు ప్రశ్నించి వేశారు. అంటే అంటే వాళ్ళే తీసుకొచ్చి ఆ కొరియర్ బాయ్గా వచ్చనమాట ఆ పార్సిల్ తీసుకొచ్చి దీంట్లో కొన్ని వస్తువులు ఉన్నాయి, మభ్య అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని కూడా చెప్తున్నారట. విద్యార్థి కొరియర్ వారిని ఎదుట ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే అనుమానాస్పదంగా ఉన్నటువంటి పార్సల్లో డ్రగ్స్తో పాటు ఒక పాస్పోర్ట్ ఉన్నట్టుగా కూడా ఇక్కడ ఆ బాధితుడిని సైబర్ నేరగాళ్ళు, అంటే ఈ పార్సిల్ ఏంటంటే డ్రగ్స్ కూడా ఒకటి ఉన్నది, అలాగే పాస్పోర్ట్ ఒకటి ఉంది, ఇవన్నీ కూడా సైబర్ నేరగాళ్ళు కొత్త తరహాగా నమ్మించారు. అంటే నీ పేరు మీద వచ్చింది కదా, అతని పేరు మీద వస్తే అతనికి సంబంధం ఉన్నట్టే కదా అన్న తరహాలో అట్లా అతన్ని మభ్యపెట్టి అతన్ని భయపెట్టి ఇది చేశారు. బాధితులు సైబర్ నేరగాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్మించారు అతన్ని. అలాగే తనతో పాటు తమ కుటుంబీకులు మొబైలు, ల్యాప్టాప్లు టెర్రరిస్టులు గ్రూపులతో హ్యాక్ చేశారని కూడా నమ్మించారట. అంటే ఈ పార్సిల్ ఇచ్చి ఇవి నాకేం సంబంధం లేదనేసి ఎవరైనా చెప్తాం కదా, మన పేరు మీద ఎవరైనా పార్సిల్ పంపిస్తే ఆ పంపించిన వ్యక్తి మనకు తెలిస్తే ఓకే, కానీ ఎవరో తెలియదు అన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఈ దీంతో నాకు సంబంధం లేదు అన్నప్పుడు ఆ వచ్చిన ఎవరైతే కొరియర్ అతను ఉంటాడో అతను ఏమంటున్నాడు, ఇది దీంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో కొన్ని అనుమానాస్పదమైనటువంటి వస్తువులుగా ఉన్నాయి. అంటే దీంట్లో ఒక పాస్పోర్ట్ ఉంది, మొబైల్స్ ఉన్నాయి, ఇలాంటి వస్తువులు ఉన్నాయి కాబట్టి ఇది కొంత టెర్రరిస్టులతో సంబంధం ఉన్నటువంటి అంశంగా కూడా వాళ్ళు గుర్తించినట్టుగా చెప్పుకొట్టి చెప్పుకుంటూ ఈ ఇందులో ఒక మొబైలు, కుటుంబ సభ్యుల మొబైల్స్, ల్యాప్టాప్లను కూడా టెర్రరిస్టులు హ్యాక్ చేశారనేసి కూడా నమ్మించి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళంతా కూడా టెర్రరిస్టులు హ్యాక్ చేశారు, ఇప్పుడు ఈ పార్సల్ కూడా మీకు టెర్రరిస్టుల దగ్గర నుండి వచ్చింది అన్న రీతిలో కూడా వీళ్ళు మభ్య పెడుతూ ఉంటారట. కొరియర్ నిర్వాహకులు వెంటనే ముంబై పోలీసులు కాల్ చే కాల్ కలుపుతున్నట్టుగా నటిస్తూ ఉంటారు. అంటే ఎవరైతే వాళ్ళ కొరియర్ తెచ్చారో వాళ్ళు నిజంగా మేము ముంబైలో ఉన్నటువంటి ఆ కాల్ సెంటర్కి మేము కాల్ చేస్తున్నాం అని చెప్పి కూడా అలా వాళ్ళే నాటకాలు అనమాట ఇవన్నమాట. ఇప్పుడు నేనే కొరియర్ తెచ్చాను అనుకోండి, దీంట్లో అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఉన్నాయి అని చెప్పి చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇందులో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా టెర్రరిస్టులు మీ మొబైల్స్ అన్ని కూడా హ్యాక్ చేశారని కూడా చెప్పి దీన్ని ఉండు మా కాల్ సెంటర్కి ఫోన్ చేస్తాము అని చెప్పేసి కూడా ముంబైలో ఉన్నటువంటి పోలీసులు కాల్ చేస్తున్నట్టుగా నటిస్తారు వీళ్ళు. అలాగే వెంటనే లైన్లోకి వచ్చినటువంటి మరో సైబర్ నేరగాడు ఎవరైతే ఉన్నాడో బాధితుడిని కూడా మరింత బెదిరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే వీడు ఫోన్ చేశాడు, ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఎవరైతే ఆ పక్క లిఫ్ట్ చేస్తాడో వాడు కూడా వీళ్ళవాడే కాబట్టి వాడు అవును ఈ నంబర్ మీద ఉంది, ఇతన్ని ఎంక్వైరీకి పిలుచుకోరావాలి, ఇతనితో ఇతనికి టెర్రరిస్టులకు సంబంధం ఉంది అన్నట్టు భయభ్రాంతులకు అయితే గురి చేస్తూ ఉంటారు. కాబట్టి తన బ్యాంక్ అకౌంటు టెర్రరిస్టులతో లింక్ ఉన్నట్లుగా వాళ్ళు నమ్మిస్తారు. అంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కావచ్చు, మీ బ్యాంక్ అకౌంట్కు ఉన్నటువంటి సంబంధాలు మీకు టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయనే ఒక విధంగా కూడా మభ్య పెడుతూ ఉంటారు. మభ్య పెడితే మనకు ఆటోమేటిక్గా మనకు సంబంధం లేదు, మనం ఏం తప్పు చేయకపోయినప్పుడు కూడా ఇటువంటి వాటిని కూడా మనకు కొంత భయభ్రాంతులకు కూడా గురి చేస్తూ ఉంటాయి ఇటువంటి అంశాలు కూడా. అందుకే తన మీద కేసు నమోదు చేస్తున్నామన్నట్టుగా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓకే అయిపోయింది, నీ మీద నీకు టెర్రరిస్టులతో సంబంధం ఉందని చెప్పేటప్పటికి ఆడ భయభ్రాంతులకు గురయ్యి నీ మీద కేసు నమోదు చేస్తున్నాం అని అంటే కూడా నకిలీ ఎఫ్ఐఆర్ను సైతం తయారు చేసి బాధితుడు వాట్సాప్కి అయితే పంపిస్తారనమాట. అంటే వీడికి తెలియదు కదా బాంబేలో పోలీస్ స్టేషన్ నుండి కూడా అక్కడి నుండి నీకు టెర్రరిస్టులకు సంబంధాలు ఉన్నాయనేసి కూడా నకిలీ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇదంతా నిజమేనేమో అనుకుని నమ్మినటువంటి బాధితుడు సైబర్ నేరగాళ్ళు చెప్పినట్టుగా ముప్పై లక్షల రూపాయలు ఏదైతే ఉందో డబ్బులు, ఈ డబ్బులను అయితే పాప మాత్రం బ్యాంక్ ఖాతాలో బదిలీ చేశాడు. వాళ్ళు చెప్పినట్టు ముప్పై లక్షలు అయితే చేశాడు. ఈ ఉదాంతం బాధితుడితో సైబర్ పోలీసులు ఆశ్రయించాడు. ఇట్లా జరిగింది, ఈ విధంగా నా దగ్గర ఇది చేసుకున్నారు, నాకు వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి, ఈ విధంగా కొరియర్ తీసుకొచ్చి నాకు టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి నన్ను భయభ్రాంతులకు గురి చేసి నా బ్యాంక్ అకౌంట్లో నిన్ను కూడా ముప్పై లక్షల రూపాయలు వాళ్ళకి పంపించినట్టుగా కూడా ఇక్కడ వాడు అట్లా చేశారంటూ కూడా చివరికి సైబర్ నేరగాళ్ళను ఆశ్రయించారు. అదేదో ముప్పై లక్షలు ఇవ్వకముందే సైబర్ పోలీసు వాళ్ళను కూడా ఆశ్రయించవచ్చు కదా, కానీ అటువంటిది ఏం చేయలేదు. ఇక తాను ఎలాంటి కొరియర్ పెట్టలేదని, సరే పలు విధాలుగా తనను నమ్మించే ప్రయత్నం చేశారనేసి కూడా నేను ఎవరికి ఎలాంటి కొరియర్ పెట్టలేదు, నాకు ఆ వ్యక్తి ఎవరో తెలియదు, నేను కొరియర్ పెట్టలేదు అనేసి కూడా అతను చెప్పాడు. కానీ అతన్ని చెప్పిన కూడా నమ్మకుండా ఇతన్ని అతను చెప్పిన నమ్మించే అతను నమ్మించే ప్రయత్నం అయితే వీళ్ళు చేసేసారు. చివరికి లేదయ్యా నువ్వు పెట్టావు, నువ్వు వచ్చిందయ్యా, నీతో టెర్రరిస్టులతో నీకు సంబంధం ఉందన్నట్టుగా కూడా అతని మీద ఇచ్చేసి తీవ్రంగా ఒత్తిడికి గురి చేసి ముప్పై లక్షల రూపాయలు చెల్లించాల్సిందే అని కూడా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. చివరికి ఈ ఘటనకు సంబంధించి కేసు అయితే నమోదు చేసుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ ఫోన్ నంబర్ల ఆధారంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాభై కోట్ల రూపాయల నగదైతే ఏదైతే ఉందో ఇది సైబర్ క్రైమ్ పోలీసులకు ఆపగలిగారా అంటూ కూడా అంటే ఆపలేకపోయారు అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పైకి వస్తున్నటువంటి ఫిర్యాదులు ఆధారంగా చేసుకుని వెంటనే సైబర్ నేరగాల ఖాతాల్లో అయితే నగదు బదిలీ కాకుండా సైబర్ పోలీసులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే సైబర్ క్రైమ్ గురిగా అవుతున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ సైబర్ నేరగాలకు సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇటువంటి మీ సమస్యలతో అంటే ఎవరైనా మీ దగ్గర డబ్బులు అక్రమంగా దోచేస్తుంటారో అటువంటి వారిని ఇక్కడ వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు అయితే చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఈ సైబర్ క్రైమ్ గురైనటువంటి బాధితులకి ఇరవై నాలుగు గంటల లోపు అంటే పంతొమ్మిది వందల ముప్పై అంటే one nine three zero toll free number కూడా ఫోన్ చేసి బాధితుల ఖాతాల నుండి కూడా నేరగాళ్ళ అకౌంట్ నగదు నగదు ఏదైతే జమ కాకుండా చేయొచ్చు అనేసి కూడా ఇరవై నాలుగు గంటల వరకు అయితే మీరు ఒకవేళ పొరపాటున మీరు ఎవరికైనా పంపించేస్తే సైబర్ నేరగాళ్ళకి వాళ్ళ దగ్గర మీరు ఈ నంబర్కి కనుక ఫోన్ చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు గంటల లోపు, ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, వన్ నైన్ త్రీ జీరో అనే ఈ నంబర్కి మీరు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు బాధితుల ఖాతా నుండి కూడా అవతల నేరగాళ్ళ అకౌంట్లోకి ఏదైతే నమ నగదు జమ కాకుండా ఫ్రీజ్ చేసేయగలుగుతామనేసి కూడా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక పెద్ద చిక్కుముడి ఉంటుంది. ఇప్పటి వరకు చాలా మంది పాపం ఇటువంటి మోసగాళ్ళ వలలో చాలా మంది కోట్ల రూపాయలు అయితే పోగొట్టుకున్నారు. అంటే ఒకరే కోట్ల రూపాయలు అని కాదు, కానీ అక్కడ ఒక లక్ష, ఇక్కడ ఒక ఐదు లక్షలు, పది లక్షలు, ఇట్లా చాలా మంది అయితే లక్షల సంఖ్యలో పోగొట్టుకున్న డబ్బు వేల కోట్లలో ఉంది సైబర్ నేరగాళ్ళ వలలో. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఎందుకు దీన్ని అరికట్టలేము? ఏ ప్రభుత్వం అయినా అరికట్టాలంటే చాలా సింపుల్, నాకు తెలిసినంత మాత్రం చాలా సింపుల్. ఇప్పుడు ఒక వ్యక్తి అంటే ఏ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇతను మంచి వ్యక్తి, అంటే ఇతని ఖాతాలో నుండి కూడా డబ్బు ఒక సైబర్ నేరగాళ్ళు అంటే ఎస్ అనే వ్యక్తి ఏంటి, ఇతను ఏంటంటే సైబర్ నేరగాళ్ళు అనమాట, ఇతని ఖాతాలోకి డబ్బు వెళ్ళింది. అంటే ఇతను ఏ అనే అతనికి one two three four five six seven eight అనేది ఇతని బ్యాంక్ అకౌంట్ నంబర్ అనుకుందాం. ఏ అనే అతనికి బ్యాంక్ అకౌంట్ నంబరు. ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఎస్ అంటే ఇతను మోసపో మోసం చేసేటువంటి సైబర్ నేరగాడు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే సైబర్ క్రైమ్ నేరాలు చేసేటువంటి వ్యక్తి ఎస్. ఇది ఈ ఏ అనే వ్యక్తి దగ్గర నుండి కూడా ఇతని అకౌంట్లో నుండి ఇతనికి ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి, ఇది ఇది సైబర్ నేరగాడు అకౌంట్ అన్నమాట. ఇది అతని అకౌంటు. ఈ అకౌంట్ నుండి ఈ అకౌంట్ డబ్బులు పోతే ఇతని అడ్రస్ ఏంటి, ఏమి, ఎక్కడ ఉంటాడు అనేది కూడా బ్యాంకుల చేతల్లో కదా ఉంటుంది. ఇతని అకౌంట్ ఎస్బీఐలో ఉండొచ్చు, ఇతని అకౌంట్ ఐసిఐసిఐలో ఉండొచ్చు, కానీ ఈ రెండు బ్యాంకులకైతే అనుసంధానంగా ఉంటుంది కాబట్టి ఎస్బీఐలో ఇతను మొత్తం పూర్తి డీటెయిల్స్ అడ్రస్తో పాటుగా అడ్రస్తో పాటుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇతనిది అడ్రస్ ఉంటుంది. సేమ్ ఎవడైతే ఎవడి ఖాతాలోకి అయితే డబ్బులు మీద దీన్ని సైబర్ నేరగాలే కాదు, ఎవరు సరే సరే మన అకౌంట్లో నేను పొరపాటున మనం ఒక నంబర్ కొట్టబోయి ఒక నంబర్ కొట్టాం, అది వేరే వ్యక్తికి వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా మనకు తెలుసు కదా. మన అకౌంట్ నెంబర్ ఇస్తే ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే అవతల బ్యాంకులో అయితే ఉంటుంది కదా. అంటే ఏ నుండి కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఇక్కడ ఎవరైతే ఉంటామో అంటే ఇక్కడ మనకి ఏ అనే వ్యక్తి ఉంటాడు కదా, ఏ అనే వ్యక్తి దగ్గర నుండి కూడా బి అనే వ్యక్తి దగ్గరికి డబ్బులు వెళ్ళిపోతే ఆ వ్యక్తి చివరికి hundred percent A B అనే వ్యక్తికి వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి ఎవరికో తెలియదు, పొరపాటున వెళ్ళిపోయినా లేదా ఈ విధంగా మోసం చేసి వెళ్ళిపోయినా కానీ ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో, ఈ అకౌంట్ నెంబర్ ఎవరిదో తెలుసు, ఆ అకౌంట్ నెంబర్ ఎవరో తెలుసు, ఆ అకౌంట్ ఎవరి పేరు మీద ఉంది, ఏం అడ్రస్సో తెలుసు. మరి ఈజీగా పట్టుకునేటువంటి పనికి ఎక్కడెక్కడో ఏదేదో రీజన్స్ అయితే చెప్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించి కూడా మనం ఆలోచించాలి. ఇటువంటి నేరాల నుండి కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక వార్త.